ఓకే, కట్ చేయండి.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జి మాధవి లత. నేను గంగవరం పిహెచ్సి నందు ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలలో ఆయుర్వేద వైద్యాధికారినిగా పనిచేస్తున్నాను. గంగవరం మండలం మొత్తానికి ఆయుర్వేద ఆసుపత్రి ఇక్కడ అందుబాటులో ఉందండి. మనకి ఆయుర్వేదంలో అన్ని మందులు అంటే అన్ని జబ్బులకు కూడా మనకి చికిత్స ఉంటుంది. అన్ని మందులు కూడా మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఈ సంవత్సరం కానీ మందులన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఎమర్జెన్సీ తప్ప అన్ని జబ్బులకు కూడా మనకి ఆయుర్వేదంలో మందులు ఉన్నాయి. ఈ అవకాశాన్ని కూడా అందరూ ఉపయోగించుకోవాలండి. మనకి మీకు ఆయుర్వేదం గురించి అనుభవం అంటే ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మన గవర్నమెంట్ కూడా మనకి ఆయుష్ సిస్టమ్స్ హోమియోకి కానీ సిద్ధ కానీ ఆయుర్వేదానికి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. సో ఈ అవకాశాన్ని కూడా ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. అందరికీ తెలిసిన విషయమే, ప్రతి ఇంట్లో కూడా ఒక బీపీ కానీ షుగర్తో ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. సో మనకి బీపీ షుగర్ కూడా మనం అలోపతి మందులు వాడుతూ కూడా సపోర్టివ్గా కూడా మనం ఆయుర్వేద మందులు వాడుకోవచ్చు. బార్డర్లో ఉన్నవాళ్ళు కూడా ఓన్లీ ఆయుర్వేదిక్ మందులతోటి మన లైఫ్ స్టైల్ మార్చుకొని, అంటే మనం తీసుకునే ఆహారాన్ని, అంటే మన జీవన శైలి అంటే వాకింగ్ చేసుకోవడం, అలా కూడా మనం బార్డర్లో ఉన్నదాన్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. సో కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.